హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargava Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So దశమహావిద్యల విగ్రహాలకు సంబంధించి నేను చెప్తూనే ఉన్నానండి చాలా కాలంగా కూడాను. ఎవరైనా ఆసక్తి ఉన్న భక్తులు దయచేసి ముందరకు వచ్చి దశమహావిద్యలకు సంబంధించిన విగ్రహాలు డొనేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సో వాళ్లకు డొనేట్ చేసిన ఆ గోత్రీజకులకు, తర్వాత ఆ పేరు గల వ్యక్తులకు మేము ప్రత్యేక పర్వదినాల్లో కానీ రోజు మేము చేసే పూజలకు ఖచ్చితంగా అంటే వాళ్ళ గోత్రనామాలు చదివి ఆ పూజా ఫలం వాళ్ళకే చెందే విధంగా మేము పూజ కూడా చేస్తామండి. సో ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎవరైనా దాతలు ముందరికి వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృప కూడా మీ మీద కలగాలని నేను ఆశిస్తున్నాను అనమాట. Ravi అనే పేరు గల వ్యక్తులకి ఎలా ఉంటుంది అనేది చూడండి. ఈ Ravi అనే పేరు గల వ్యక్తుల్లో ఇది నిజం చెప్పాలంటే ఒక అపరిచితుడు సినిమా చూసినట్లే అనమాట ఈ Ravi అనే వ్యక్తులతోటి. ఎందుకంటే వాళ్ళకు నిజంగా ఒక మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్స్ లాగా ఉంటాయి వాళ్ళలో. అదేదో మనం ఒక మీమ్ చూస్తూ ఉంటాం కదా, ఒక సినిమాలో ఒక నటుడు అంటాడు అనమాట, విపరీతమైన దుఃఖం అంటే ఒక రకంగా ఫేస్ పెట్టడము, హాస్యం అంటే ఒక రకంగా, ఇలా నవరసాలని చూపిస్తూ ఉంటారు నటులు. అలా అలా ఈ Ravi అనే వ్యక్తుల్లో కూడా ఇలాంటి నవరసాలే కాదు, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా రసాలు ఉన్నా కూడా మనము జాయిన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి అంత క్రూయల్గా కనిపిస్తారు, అంత కన్నింగ్గా కనిపిస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళని చూస్తే ఒక సింపతి వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి చూస్తే అబ్బా ఎంత లవబుల్ పర్సన్స్ అనే విధంగా ఉంటారు. అన్ని షేడ్స్ అనేవి వీళ్ళ ఈ Ravi అనే జాతకుల్లో ఉంటాయి. కానీ ఈ Ravi అనే జాతకులు అండి, టాల్ పర్సనాలిటీస్ ఒక రకంగా బిహేవియర్ ఉంటుంది, షార్ట్ పర్సనాలిటీస్ ఒకే రకంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు Ravi అని పెట్టుకున్న పే Ravi అని పేరు పెట్టుకున్న వాళ్ళంతా కూడా ఒకే రకంగా బిహేవియర్ కాదు. హైట్ ఉన్న Ravi ఒక రకంగా బిహేవ్ చేస్తారు, పొట్టిగా ఉన్న Ravi ఒక రకంగా చేస్తారు, తెల్లగా ఉన్న Ravi ఒక రకంగా బిహేవ్ చేస్తారనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వీళ్ళని మనము you know ఆ యాంగిల్స్లో చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొంతమంది ఎలా ఉంటుందంటే పట్టిన కుందేలకు మూడు కాళ్ళు లాగా చాలా సైకోలాగా బిహేవ్ చేస్తుంటారు ఈ Ravi అనే పేరు గల వ్యక్తులు. ఇక కొంతమంది వచ్చేసి, కొంతమంది కాదు, మోస్ట్ ఆఫ్ the Ravi అనే వ్యక్తులకి వాళ్ళకు అహంకార ధోరణి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే I'm the superior, I'm the top person అనేది ఉంటుంది. మనం ఏదైనా సలహాలు ఇవ్వడానికి పోతే ఏంటి నాకు సలహాలు ఇస్తారా మీరు అనేలాగా ఉంటారనమాట. ఇంకోటి ఏంటంటే వాళ్ళకంతా తెలిసినట్టు వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు you know of course irrespective of their job వాళ్ళన్నీ కూడా వాళ్ళ సలహాలు మనం ఒక్కవేళ పొరపాటుగా ఏదైనా మనం చెప్పడానికి పోతే కూడా వాళ్ళు అంటే నాకు చెప్పేంత వానివా నువ్వు అనే రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక ఫైనాన్షియల్ విషయానికి వస్తే గిన వీళ్ళు ఎలా ఉంటారంటే ముఖ్యంగా శని దశలో బాగా అధ్వానమైన సిచ్యువేషన్ని వీళ్ళు ఫేస్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా ఎంత సంపాదించడానికి వీళ్ళు ఎంత చాలా మార్గాలు ఎన్నుకున్నా కూడా కొంతమంది Ravi అనే పేరు గల వ్యక్తులు అసలుకి మొత్తం లాస్ అనేది చేసేసుకుంటారు.
ఒకానొక లెవెల్లో భయంకరంగా సంపాదన చేసి మొత్తం పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారన్నమాట ఈ Ravi అనే పేరు గల వ్యక్తులు. ఇంకా వీళ్ళు ఎట్లా ఉంటారంటే కొంతమంది నిజంగా ఒక ఉన్మాదిలాగా ఉంటారు. అంటే వీళ్ళు చూడండి, మన మీ చుట్టుపక్కల కూడా కొంతమంది రవులను గమనించినారనుకోండి, చిన్నదానికి మనకు వచ్చి అడుగుతారనమాట వాళ్ళు, ఏ ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయవా అంటారు. అట్లీస్ట్ అది ఫిఫ్టీ రూపీస్ కానీ వంద రూపాయలు కానీ పదివేలు కానీ ప్లీజ్ ప్లీజ్ హెల్ప్ చేయమంటారు. మళ్ళీ ఆ డబ్బులు వస్తారో తెలియదు, మళ్ళీ హెల్ప్ చేయమంటారు. అసలు నిజం చెప్పాలంటే వీళ్ళకి ఒకసారి నిర్లజ్జ నిస్సిగ్గుగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు ఈ Ravi అనే పేరు గల వ్యక్తులు. ఒక ఇక ప్రొఫెషన్ పరంగా సెటిల్మెంట్ అనేది కూడాను వీళ్ళకంతా కూడాను అటు ఇటునే ఉంటుంది. కానీ ఇక్కడ మనం మీరు గమనించాల్సింది ఏంటంటే అన్ని రవిలు ఇట్లు ఉండరండి. హైట్ ఉన్న Ravi ఒక రకంగా ఉంటారు, షార్ట్ ఉన్న Ravi ఒక రకంగా, బ్లాక్ ఉన్న Ravi ఒక రకంగా ఉంటారు, వైట్ ఉన్న Ravi ఒక రకంగా ఉంటారు, ఫ్యాట్ ఉన్న రవికి ఒక రకంగా ఉంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనం చూడాల్సి ఉంటుంది వీళ్ళ behaviour therapies according to Ravi name అన్నమాట. సో అంతటి ఇదిగా ఉంటారు ఈ Ravi అనే జాతకులు. తర్వాత వీళ్ళకి ఇంకోటి ఏంటంటే సమ్ టైమ్స్ ఈ Ravi అనే పేరు గల వ్యక్తులు you know inter అంటే చాలా సీక్రసీగా కొన్ని అఫైర్లు పెట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి అని Ravi వ్యక్తులు. సమ్టైమ్స్ వీళ్ళు వాళ్ళకంటే ఓల్డర్ పీపుల్ని, వాళ్ళకంటే వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళని you know relation పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ సమ్టైమ్స్ ఆ రిలేషన్ వల్ల చాలా ట్రబుల్ ఫేస్ చేస్తారు. కొన్ని రకాల గుప్త రోగాలు వీళ్ళకి వస్తూ ఉంటాయి. సో ఇలా మనము Ravi అనే పేరు గల వ్యక్తులకు డిసీజెస్ అండ్ సీక్రెట్ అఫైర్స్ గురించి ఇలా మాట్లాడుకోవచ్చు. ఇక ఫ్యామిలీని ఎలా చూస్తారు అనుకుంటే ఈ Ravi అనే వ్యక్తులు వీళ్ళకు ప్రేమ అనేది ఉంటుందండి. కానీ ఒకసారి ప్రొఫెషన్లో చాలా పీక్గా వెళ్ళిపోయారు అనుకోండి, ఆ టైం కూడా వాళ్ళకి ఉండదు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఆ పరిస్థితులు అలా వచ్చేస్తాయి. అంటే జస్ట్ నేమ్ వలన ఇట్లాంటివి సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ అకార్డింగ్ టు హోరోస్కోప్ అంటే అది వేరే సబ్జెక్ట్ అనమాట. సో నేమ్ వలన ఒక థీమాటిక్ ఒక పాసిబిలిటీస్ అనేది ఇలాగా ఉంటాయండి. సో ఇదే అండి Ravi అనే పేరు గల వ్యక్తుల గురించి. సో ఇక మీరు ఏదైనా డిఫరెంట్గా అంటే ఏదైనా పేరు గురించి తెలుసుకోవాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీలైతే ఆ పేరు గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇదండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా.